తరువాత రోజు సామ్రాట్ ఆఫీసుకి వస్తాడు. తను మానసి వైపు చూస్తే తను కూడా వచ్చి తన పని చేసుకుంటూ ఉంటుంది. సామ్రాట్ తన క్యాబిన్లోకి వెళ్ళి రోహన్కి కాల్ చేసి మానసిని తన క్యాబిన్లోకి పంపించమని చెప్తాడు. తను ఫోన్ పెట్టేసి రాని తనని అంటూ ఉంటాడు. అప్పుడే డోర్ నాక్ అవుతుంది. May I come in sir అని సామ్రాట్ కమ్ ఇన్ అని అంటాడు. మానసి లోపలికి రాగానే సామ్రాట్ తన చైర్లో నుండి లేచి ముందుకు వచ్చి welcome మానసి, కూర్చో అని తన కోసం చైర్ లాగుతాడు. మానసి చైర్లో కూర్చొని సామ్రాట్ బిహేవియర్ చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. సామ్రాట్ అక్కడే టేబుల్కి ఆనుకుని నిలబడి ఉంటాడు. సామ్రాట్ మానసి మేడం మీ డ్రాయింగ్ ఎలా ఉంటుంది అని అంటాడు. మానసి కన్ఫ్యూషన్గా బానే వేస్తాను అని అంటుంది. సామ్రాట్ గుడ్ అంటూ పేపర్ పెన్సిల్ ఇచ్చి నేను కోరుకుంటున్నాను మీరు నా పిక్ వేయాలి అని అంటాడు. మానసి ముఖం ముడుచుకొని మీదా అని అంటుంది. సామ్రాట్ అవును నేను చూడాలి అనుకుంటున్నాను, నేను ఎలా ఉంటానో అని అంటాడు. మానసి తనలో తను అనుకుంటుంది, ఉన్నట్టుండి ఈయనకి ఏమైంది, ఒకవేళ ఆ ఫోటోస్ ఏమైనా చూశారా అని తడబడుతూ లేదు సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు, నేను మీ డ్రాయింగ్ వేయాలా, అది కూడా ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేది పని చేయడానికి డ్రాయింగ్ వేయడానికి కాదు, నాకు చాలా పని పెండింగ్ ఉంది, నేను వెళుతున్నాను అని అక్కడ నుండి వెళ్ళబోతుంది. సామ్రాట్ మానసి చేయి పట్టుకుని తనని తన వైపు లాగుతాడు. మానసి వెళ్లి సామ్రాట్ గుండెలకి హత్తుకుంటుంది. ఇద్దరూ ఒకరి కళ్లలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. మానసి సంగతి ఏమో కానీ సామ్రాట్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. మానసి సామ్రాట్ నుండి దూరం అయి ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు మీ ఎంప్లాయీస్తో ఇలానే బిహేవ్ చేస్తారా అని తన ముఖం తిప్పుకొని అంటుంది. సామ్రాట్ టేబుల్ మీద నుండి 8-10 పేపర్లు తీసి తనకి చూపిస్తూ ఇవన్నీ ఏంటి, నేను నీకు ఇలా కనిపిస్తున్నానా అని అంటాడు. మానసి ఏడుపు ముఖం పెట్టుకొని తర్వాత తను తన భయం సామ్రాట్కి కనిపించకుండా నా వెనకాల నా ఫైల్స్ చెక్ చేస్తారా అని అంటుంది. సామ్రాట్ ఎస్ చేస్తాను, ఇది నా ఆఫీస్, నేను ఇక్కడ బాస్, ఏదైనా చేస్తాను, కానీ నువ్వు ఏం వేశావు, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను అని అంటాడు. మానసి సార్ మీ ముఖం అద్దంలో చూసుకున్నారా అని అంటుంది. సామ్రాట్ హా చూసుకున్నా, రోజు చూసుకుంటాను అని అంటాడు. మనని అంటుంది. సార్ మీకు నేను అన్నది అర్థం కావటం లేదు, మీరు ఎప్పుడైనా ఎవరి మీద అయినా అరుస్తారు కదా, అప్పుడు మీ ముఖం అద్దంలో చూసుకుంటే అచ్చం ఇలానే ఈ ఫోటోలో ఉన్నట్లే ఉంటారు అని అంటుంది. సామ్రాట్ ఏదైనా అనే లోపే మానసి అక్కడ నుంచి పారిపోతుంది.
మానసి వెళ్ళిన తర్వాత సామ్రాట్ తనతో తానే అంటాడు, అనుకున్నాను సోరీ చెప్పి ఒప్పిద్దాం అని, కానీ లేదు నేను తనకి సోరీ చెప్పాను అని తన టేబుల్ ని కాలితో తంతాడు. బదులుగా తన కాలికే దెబ్బ తగులుతుంది. శివాయ్ బజాజ్ విల్లాకి వెళ్లి మెయిడ్ ని తాన్య గురించి అడుగుతాడు. మెయిడ్ తాన్య మేడం తన రూంలో ఉంది అని చెప్తుంది. శివాయ్ తాన్య రూమ్ దగ్గరకి తన డోర్ నాక్ చేస్తూ తాన్య అని పిలుస్తాడు. తాన్య డోర్ ఓపెన్ చేసి శివాయ్ ని లోపలికి లాగుతుంది. శివాయ్ అంటాడు, తాన్య నువ్వు బానే ఉన్నావు కదా, మరి నాకు ఫోన్ చేసి నీకు యాక్సిడెంట్ అయ్యింది అని నీ కాలికి దెబ్బ తగిలింది అని ఎందుకు చెప్పావని అంటాడు. తాన్య శివాయ్ గుండెల మీద చేయి వేసి శివాయ్ దెబ్బ కాలికి కాదు మనస్కు తగిలింది, నీకు ఎందుకు కనిపించడం లేదు అని అంటుంది. శివాయ్ తాన్య చేతులు తన గుండెల మీద నుండి తీసి తాన్య ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటాడు. తాన్య నాకు కూడా అర్థం కావడం లేదు శివాయ్, ఏం జరుగుతుందో కానీ ఏదో జరుగుతుంది అని తన ష్రగ్ ఓపెన్ చేస్తుంది. తను ఇప్పుడు ఒక నైటీ సూట్ వేసుకుని ఉంది. శివాయ్ తాన్య నీ మైండ్ సరిగా లేదు అని అక్కడ నుండి వెళ్ళబోతాడు. తాన్య శివాయ్ ఎదురుగా వచ్చి తనని తన బెడ్ మీద తోసి తన పైకి వచ్చి శివాయ్ మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా, కొంచెం టైం కలిసి స్పెండ్ చేస్తే ఏమవుతుంది, సియాకి ఏం తెలియదు అని అంటుంది. శివాయ్ షటప్ తాన్యా, నీ మైండ్లో ఇలాంటి నీచమైన మాటలు వస్తూ ఉంటాయి, సియాకి తెలిసినా తెలియకపోయినా నేను తన కోసం లోయల్ అని అంటాడు. తాన్యా శివాయ్ నువ్వు సియా కోసం లాయల్ కానీ తను నీకోసం లోయలా? శివాయ్ తన వైపు కోపంగా చూస్తూ తాన్యా నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావు అని అంటాడు. తాన్యా శివాయ్ నువ్వు చూసి కూడా చూడనట్లు చేస్తున్నావ్, నీకు తెలుసు కదా సియా సామ్రాట్ దగ్గర ఎన్ని రోజులు ఉండి వచ్చిందో, సామ్రాట్ తనని ప్రేమిస్తున్నాడు అని నీకు కూడా తెలుసు, మరి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉండదు అంటావా అని తన మాట పూర్తి అయ్యేలోపే శివాయ్ తాన్య గొంతు పట్టుకొని సంతోషించు తాన్య, నువ్వు అమ్మాయికి, లేదంటే నేను నిన్ను ఏం చేసేవాడినో నాకే తెలీదు అని శివాయ్ తాన్య గొంతు గట్టిగా నొక్కుతాడు. తాన్య శివాయ్ చేతి నీ తన మెడ మీద నుండి తీస్తూ శివాయ్ వదులు నేను సచ్చిపోతాను అని చాలా కష్టంగా అంటుంది. శివాయ్ తనని వదిలేసి తాన్య నీ మైండ్లో పెట్టుకో, నాకు సియా మీద పూర్తి నమ్మకం ఉంది, ఇక ముందు నీ టైం నా టైం వేస్ట్ చేయకు, అండర్స్టాండ్ అని తన ఎర్రబడ్డ కళ్లతో తనని కోపంగా చూస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తాన్యా ఇప్పుడు కూడా గట్టిగా శ్వాస తీసుకుంటూ ఉంటుంది. సామ్రాట్ కొద్దిసేపు తన పని చేసిన తరువాత రోహన్కి ఫోన్ చేసి.
మానసిని తన క్యాబిన్లోకి పలవమని చెప్తాడు. రోహన్ మానసి దగ్గరకి వెళ్లి మానసి మేడం మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని అంటాడు. మానసి ఇప్పుడేం చేశాను నేను అని అంటుంది. రోహన్ అంటాడు మేడం ఏదైనా పని ఉండి ఉంటుంది అని అంటాడు. మానసి సామ్రాట్ క్యాబిన్ దగ్గరకి వెళ్లి డోర్ నాక్ చేస్తుంది. సామ్రాట్ కమ్ ఇన్ అని అంటాడు. మానసి లోపలికి వెళ్లి సార్ మీరు నన్ను పిలిచారా అని అంటుంది. సామ్రాట్ మానసి వైపు చూడకుండా తన ల్యాప్టాప్లో చూస్తూ మీటింగ్కి వెళుతున్నాం ఏర్పాట్లు చేయి అని అంటాడు. మానసి సార్ కానీ నేను అక్కడికి వచ్చి ఏం చేస్తాను, మీరు రోహన్ సార్ని తీసుకు వెళ్ళండి, నేను రాను అని అంటుంది. సామ్రాట్ మానసి వైపు చూసి మానసి నా దృష్టిలో మీరే రావాలి, నువ్వు చాలా టాలెంటెడ్, నీకు మంచి అవకాశం నీ టాలెంట్ చూపించడానికి. ఒకవేళ అక్కడ అందరి ముందు నేను మాట్లాడలేకపోతే మీరు ఉంటారు కదా సంభాళించడానికి మానసి అంటుంది. కానీ సార్ సామ్రాట్ మిస్ మానసి మీకు తెలుసు కదా మీ పోస్ట్ ఏంటో అని అంటాడు. మానసి గుర్తు చేసుకుంటూ పర్సనల్ సెక్రటరీ అనుకుంటా అని అంటుంది. సామ్రాట్ మీకు మీ పోస్ట్ ఏంటో కూడా గుర్తులేదు అనుకుంటా, నేను నీకు చెప్తున్నాను, నీ పని ఇదే, నా వెనకాల తిరగడం, ఇప్పుడు వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు. మానసి తన తల గోక్కుంటూ కానీ సార్ దీనిలో రెడీ అవ్వాల్సిన అవసరం ఏముంది, మనం ఏం పెళ్లికి వెళ్ళటం లేదు కదా అని అంటుంది. సామ్రాట్ తన వైపు ఎవరో పిచ్చి వాళ్లని చూస్తున్నట్లు చూస్తూ రెడీ అవ్వడం మీన్స్ వెళ్ళడానికి ఏర్పాట్లు చేయి అని అంటాడు. మానసి తన భుజాలు ఎగరవేసుకుని అక్కడ నుండి వెళుతుంది. మానసి బయటకి వెళ్లి తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. మీటింగ్కి వెళ్ళటానికి రెడీ అయ్యేది ఏముంది, వెళ్లడమే కదా, అలానే వెళతాం, దానికి ఏర్పాట్లు ఏంటి అని అంటుంది. కొద్దిసేపటి తరువాత వాళ్లు మీటింగ్కి బయలుదేరుతారు. డ్రైవర్ ముందు కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మానసి సామ్రాట్ వెనక కూర్చుని ఉంటారు. మానసికి సామ్రాట్కి మధ్య చాలా గ్యాప్ ఉంది. మానసి సామ్రాట్కి దూరంగా డోర్కి అనుకోని కూర్చొని తన ఫోన్ చూస్తూ ఉంటుంది. సామ్రాట్ మానసినే చూస్తూ ఉంటాడు. సామ్రాట్ తనని చూస్తూ అనుకుంటాడు, నఖ్రాలు చూడు మేడంకి నా దగ్గర కూర్చుంటే నేను ఏదో తనని తినేస్తున్నట్లు అని అంటాడు. అప్పుడే కార్ ఆగుతుంది. సామ్రాట్ డ్రైవర్తో నకుల్ కార్ ఎందుకు ఆగింది అని అంటాడు. సార్ నేను చూస్తాము అని డ్రైవర్ కార్ చెక్ చేసుకుని సార్ కార్ పడినట్లు ఉంది, మెకానిక్ ని పిలిపించాలి అని అంటాడు. మానసి సామ్రాట్ కూడా కార్ దిగి బయటకు వస్తారు. మానసి సార్ నేను మీతో రావాల్సిందే కాదు, రోడ్డు మీద నిలబెట్టారు అని అంటుంది. సామ్రాట్ ఏం మాట్లాడకుండా తన మాటలు వింటూ ఉంటాడు. మానసి అంటుంది, సార్ మీరు మీ ఈ కార్ అమ్మేసి ఒక స్కూటర్ తీసుకోండి అని అంటుంది. సామ్రాట్ తన వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మానసి అంటుంది, సార్ నేను నిజం చెప్తున్నాను, దానివల్ల మీకు రోడ్డు మీద నిలబడాల్సిన అవసరం కూడా ఉండదు అని అంటుంది. అప్పుడే వాళ్ల పక్కనే ఒక కార్ వెళుతూ ఉంటుంది. కడ ఒక గుంట ఉండటం వల్ల ఆ కార్ వెళ్ళినప్పుడు ఆ గుంటలో మురికి వచ్చి వాళ్ల ఇద్దరి మీద పడుతుంది. మానసి సామ్రాట్ వైపు చేసి, చూశారా మీతో వచ్చినందుకు ప్రతిఫలం, ఇప్పుడు మనం ఇలా ఎలా మీటింగ్కి వెళతాం అని అంటుంది. సామ్రాట్ విసుక్కుంటూ, నువ్వు నీ పనికి మాలిన మాటలు ఆపు, నేను ఏదోకటి చేస్తాను అని అంటాడు. అక్కడే ఎదురుగా ఒక హోటల్ ఉంది. వాళ్ళు ఆ హోటల్లోకి వెళతారు. సామ్రాట్ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి కీస్ తీసుకువస్తాను అని అంటాడు. సామ్రాట్ వెళ్ళి కీస్ తెచ్చి పదా బట్టలు చేంజ్ చేసుకుందాం అని అంటాడు. మానసి ముందు వెనక చూసి బట్టలు చేంజ్ చేసుకోవడం సామ్రాట్ గారు మీరు ఏది పడితే అది మాట్లాడుతున్నారు అని అంటుంది. సామ్రాట్ విసుక్కుంటూ ఆపుతావా, బట్టలు వస్తున్నాయి అని అంటాడు. మానసి సామ్రాట్ ని ఎగతాళి చేస్తూ బట్టలు వాటంతట అవే నడుచుకుంటూ వస్తున్నాయా అని అంటుంది. సామ్రాట్ కోపంగా నువ్వు వస్తున్నావా లేక నన్ను ఎత్తుకొని తీసుకెళ్లమంటావా అని అంటాడు. మానసి సరే సరే వస్తున్నాను అని అంటుంది. ఇద్దరు రూంలోకి వెళతారు. రూంలోకి వెళ్ళగానే మానసి తన తల మీద చేయి పెట్టుకుని, అరే ఇది ఒక్కటే రూమ్, దీనిలో మనం బట్టలు ఎలా మార్చుకుంటాం అని అంటుంది. సామ్రాట్ తన వైపు కోపంగా చూస్తూ, ఎలా అంటే మనం ఏమన్నా రూంలో మార్చుకుంటున్నామా, వాష్రూంలోనే కదా అని అంటాడు. మానసి ఫ్లోలో కానీ నేను రూంలోనే బట్టలు మార్చుకుంటాను అని అంటుంది. సామ్రాట్ అది విని తన కోసం అంతా పోతుంది. తను ప్రేమగా మానసి వైపు చూసి నువ్వు పెళ్లి తర్వాత రూంలో బట్టలు మార్చుకో అని అంటాడు. మానసికి అర్థం అవుతుంది తను ఫ్లోలో ఏం అందో, తను మీకు ఎందుకు అని అంటుంది. అప్పుడే సామ్రాట్ ఫోన్ రింగ్ అవుతుంది. తను ఫోన్ లిఫ్ట్ చేసి రూమ్ నెంబర్ 401లోకి తీసుకురా అని ఫోన్ కట్ చేస్తాడు. కొద్దిసేపు తర్వాత డోర్ నాక్ అవుతుంది. సామ్రాట్ డ్రైవర్ చేతిలో బట్టలు తీసుకుని మానసికి తన బట్టలు ఇచ్చి తను చేంజ్ చేసుకుంటాం వాష్ రూంలోకి వెళతాడు. తను చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత మానసి వెళుతుంది. తను మళ్లీ బయటకి వచ్చి సామ్రాట్తో ఈ బట్టలు కనీసం నా మొకాళ్ల వరకు కూడా రావు, ఇవి ఎలా వేసుకోవాలి అని అంటుంది. సామ్రాట్ నువ్వు అవే వేసుకో, మనం అరగంటలో మీటింగ్కి వెళ్ళాలి అని అంటాడు. మానసి చేంజ్ చేసుకొని తన డ్రెస్ కింద నుండి లాగుతూ బయటకి వస్తుంది. సామ్రాట్ తన ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. తన దృష్టి మానసి మీద పడగానే తను తనని చూస్తూ ఉంటాడు. మానసి సామ్రాట్ ని చూడగానే అటు ఇటు చూస్తూ ఉంటుంది. సామ్రాట్ ఫోన్ కట్ చేసి మానసి వైపు వస్తూ ఉంటాడు. సామ్రాట్ తన వైపు రావడం చూసి మానసి వెనక్కి వెళుతూ ఉంటుంది. తను వెనక్కి వెళుతూ గోడకు ఆనుకుంటుంది. సామ్రాట్ మానసి దగ్గరకి వెళ్లి తనని తన దగ్గరకి లాగుతాడు. మానసి సామ్రాట్ గుండెలకి హత్తుకుంటుంది. సామ్రాట్ దృష్టి మానసి పెదాల మీద పడుతుంది. సామ్రాట్ మానసి పెదాల మీద తన పెదాలు పెట్టి తనని కిస్ చేస్తూ ఉంటాడు. మానసి సామ్రాట్ భుజాల మీద చేయి పెట్టి తనని వెనక్కి నెడుతూ ఉంటుంది. కానీ సామ్రాట్ తనని చాలా గట్టిగా పట్టుకున్నాడు. కొద్దిసేపు సామ్రాట్ ని వెనక్కి తోస్తూ అలసిపోయి మానసి సైలెంట్ అయిపోతుంది. తను సామ్రాట్ ని కిస్ చేయదు, తనని ఫీల్ అవుతూ ఉంటుంది. సామ్రాట్ మానసి పెదాలు వదిలేసి తన మెడ మీద కిస్ చేస్తూ ఉంటాడు. తను ఏం చేస్తున్నాడో తనకి స్పృహ కూడా లేదు. అప్పుడే సామ్రాట్ ఫోన్ రింగ్ అవుతుంది. తను ఫోన్ మాట్లాడి పద, ఇంకొక కార్ వచ్చింది అని అంటాడు. సామ్రాట్ ఇంకొక కార్ తెప్పించాడు. హోటల్ ఎదురు ఒక బ్లాక్ మర్సిడీస్ వచ్చి ఆగుతుంది. ఇద్దరు వెళ్లి కార్లో కూర్చుంటారు. కార్ స్టార్ట్ అవ్వగానే సామ్రాట్ మానసి చేయి పట్టుకుంటాడు. మానసి సామ్రాట్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, సార్ మీరు ఏం చేస్తున్నారు, వదలండి నా చేయి అని అంటుంది. సామ్రాట్ వదలడానికి కాదు పట్టుకుంటుంది అని అంటాడు. మానసికి సామ్రాట్ మాటలు అర్థం కావడం లేదు. తను తన చేయి విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత వాళ్లు మీటింగ్కి చేరుకుంటారు. మీటింగ్ పూర్తి అవ్వగానే వాళ్ళు బయటకి వస్తారు. మానసి మీరు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయండి అని అంటుంది. సామ్రాట్ ఏ నువ్వు ఆఫీసుకి రావా అని అంటాడు. మానసి నాకు ఈ తలలో మంచిగా అనిపించడం లేదు అని అంటుంది. సరే అని వాళ్ళు కార్ దగ్గరకి వస్తే డ్రైవర్ అక్కడ లేడు. మానసి అంటుంది, ఇప్పుడు ఈ డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాడు అని.
సామ్రాట్ నేను తనని పంపించేశాను అని అంటాడు. మానసి ఎందుకు, మీరు నాతో ఫ్లర్ట్ చేయడానికా అని అంటుంది. సామ్రాట్ అలాంటిది ఏం లేదు, తనకి ఏదో పని ఉంది, అందుకే తను వెళ్ళటానికి పర్మిషన్ ఇచ్చాను అని అంటాడు. మానసి అంటుంది, మీరు నన్ను పిచ్చిదాన్ని అనుకుంటున్నారా? నేను ఏం పిచ్చిదాన్ని కాదు, అయినా మీరు హోటల్లో ఏం చేస్తున్నారు, మీరు ఒక్క నంబర్ అదే అని అంటుంది. సామ్రాట్ తన ఐబ్రో పైకి లేపి ఏంటి నేను అని అంటాడు. మానసి అదే ఎవరైతే ఒంటరిగా ఉన్న అమ్మాయిలను యూజ్ చేసుకుంటారో అని అంటుంది. సామ్రాట్ మానసి భుజం పట్టుకుని తన ముందుకు తెచ్చి హెలో, నేను అలాంటి వాడిని ఏం కాదు, నాకు కూడా నీ మీద కొంచెం ప్రేమ కలిగింది, కొంచెం నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటాడు. మానసి కోపంగా సామ్రాట్ ని చూస్తూ మీరు కూడా నా ఎలా మీ ప్రేమ గురించి చెప్తున్నారు, ఉండండి నేను వేరే ఒకరిని పెళ్లి చేసుకుంటాను, మీరు నా పెళ్లికి తప్పకుండా రండి అని అక్కడ నుండి వెళ్ళబోతుంది. సామ్రాట్ మానసి భుజం పట్టుకొని తనను మళ్లీ తన వైపు లాగే ఎక్కడికి వెళుతున్నావని అంటాడు. మానసి ఇంటికి, ఇంకా ఎక్కడికి వెళతాను అని అంటుంది. సామ్రాట్ పద నేను నిన్ను వదిలిపెడతాము అని అంటాడు. మానసి విసుక్కుంటూ మీరు వదిలేయండి అని అంటుంది. సామ్రాట్ సరే, నాకు నీ మీద ప్రేమ కలిగింది, విన్నావు కదా నువ్వు, నాకు నీ మీద ప్రేమ కలిగింది అని అంటాడు. మానసి అటు ఇటు చూస్తూ మీకు ప్రపోజ్ చేయడం కూడా రాదు అని అంటుంది. సామ్రాట్ అంటాడు, అయితే నువ్వు ఏం కోరుకుంటున్నావ్? సామ్రాట్ ఒబరాయ్ నీ ముందు తల వంచి నీకు ప్రపోజ్ చేయాలి అనా అని అంటాడు. మానసి కరెక్ట్గా చెప్పారు, ఇలానే కదా ప్రపోజ్ చేసేది అని అంటుంది. సామ్రాట్ యాటిట్యూడ్గా అంటాడు. సామ్రాట్ ఒబరాయ్ ఎవరి ముందు తల వంచుడు అని. మానసి మీరు వదిలేయండి, మీ వల్ల కాదు, మీరు వెళ్ళండి, నేను ట్యాక్సీలో వెళతాను అని వెళ్ళబోతుంది. సామ్రాట్ మానసి చేయి పట్టుకుని తనని తన వైపు లాగే తన ఒడిలోకి ఎత్తుకుంటాడు. దీంతో మానసి ముఖం మీద స్మైల్ వస్తుంది, తనతో పాటు సామ్రాట్ ముఖం మీద కూడా. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.